మనమందరం తెలంగాణ బిడ్డలం దళితులు గిరిజనులు బలహీన వర్గాలు తండాలలో గూడళ్లలో ఆదివాసులు అడవి బిడ్డలు మైనారిటీలు మహిళలు మన అందరికీ తెలంగాణ తల్లి అంటే మన అమ్మ మన అక్క మన సోదరి మనం కల్లారా చూసిన మన అమ్మలు మన అక్కలు మన కుటుంబ పెద్దలు ఎవ్వరు కూడా వజ్ర వైదుర్యాలతో కిరీటాలు పెట్టుకొని వడ్డాణాలు పెట్టుకొని మనం ఎన్నడూ మన తెలంగాణ తల్లిని చూడలేదు అధ్యక్ష కొంతమంది రాజులు రాచరిక పోకడులు వాళ్ళు గఢీలలో ఉన్న పెత్తందారులు ఏమైనా కిరీటాలు పెట్టుకున్నారేమో భుజకీర్తలు పెట్టుకున్నారేమో నడుములకు ఒడ్డాణాలు పెట్టుకున్నారేమో మాకు తెలీదు కానీ మా అమ్మలు నడుము బిగించి కొంగు చాకలి ఐలమ్మలాగా పోరాటాలు చేసిన స్ఫూర్తి ఈ గడ్డ మీద ఉన్నది చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా తెలంగాణ తల్లి ఉంటుందని మేము అనుకున్నాం తెలంగాణ తల్లి అంటే దీశాలి పోరాట యోధురాలుగా ఉంటుంది లేకపోతే దర్పం ఉట్టిపడే కళ్ళల్లో కాంతి ముఖంలో వర్చస్సు చూపులో ప్రేమ ఆప్యాయత ఒక తల్లి తన బిడ్డను ఎంత ఇష్టంగా ఎంత ప్రేమగా చూస్తుందో ఆ విధంగా తెలంగాణ తల్లి ఉంటుంది అని మేము ఆశించినాం ఉండాలని మేము ఆశించినాం కానీ రాచరిక పోకడలతో కిరీటాలు వజ్ర వైదుర్యాలతో తెలంగాణ తల్లిని మనకు రుద్దాలనే ప్రయత్నం చేసిండ్రు అందుకే కవులు కళాకారులకు నిలయమైన ఈ తెలంగాణ రాష్ట్రంలో కవుల కళాకారుల నుంచి సూచన తీసుకొని మన అమ్మలాగా మన తెలంగాణ తల్లి ఉండాలి ఆ తెలంగాణ దర్పం ఉట్టిపడే ఉండ ఉట్టిపడే విధంగా తెలంగాణ తల్లి ఉండాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంటే కనీసం తెలంగాణ తల్లి విషయంలోనైనా రాజకీయ విభేదాలను ఆలోచనలను పక్కన పెట్టి